Money earning channel. Thank you అండి. ఈ ఛానల్ కూడా చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చూస్తున్నారు. అలాగే మనం చాలా రోజులు బట్టి ఫ్రీగా అమౌంట్ వచ్చే రెండు అప్లికేషన్ల గురించి చెప్తున్నాం అన్నమాట. మొదటి అప్లికేషన్ పేరు వచ్చేసి వన్ ఆపర్చునిటీ, రెండో అప్లికేషన్ పేరు వచ్చేసి వైరల్ పే. చాలామంది దీనికి సంబంధించిన వీడియోలు చూశారు, కొంతమందికి అమౌంట్లు కూడా కొంతమంది తీసుకున్నారు, కొంతమంది రీఛార్జ్లు కూడా చేసుకున్నారు. నేను కూడా దాదాపు చూసారు కదా, దాదాపు 6,000 రూపాయల దాకా, అంటే కేవలం 45 రోజుల్లో 6,000 రూపాయల దాకా విత్డ్రా తీసుకున్నాను. కానీ ఈ అమౌంట్ అనేది మనకి దేనికి పనిచేస్తుందంటే మన రీఛార్జీలకి, ఎలక్ట్రిసిటీ బిల్లు కానివ్వండి, బస్ బిల్స్ కానివ్వండి, ఫ్లైట్ టికెట్స్ కానివ్వండి, అలాగే మన రీఛార్జీలు కానివ్వండి, అన్నింటికి కూడా ఈ అమౌంట్ పనిచేస్తుంది. మనం ఈ అప్లికేషన్స్కి ఏమైనా కట్టాలా అంటే ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఎటువంటి అమౌంట్ మీరు కట్టకుండానే ఫ్రీగా మీరు అమౌంట్ సంపాదించవచ్చు అన్నమాట. కాబట్టి ఇంకా ఇటువంటి అప్లికేషన్స్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఫ్రీగా మనీ జనరేట్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ గ్రూప్ ఇచ్చిన గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే వీడియో లింక్ కూడా ఉంది, ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న వీడియో కూడా పూర్తిగా చూడండి, ఓకేనా? ఎవరైతే మార్కెటింగ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వీటిని వాడుకోండి, ఎందుకంటే 5 లెవెల్స్ దాకా వీళ్ళు ఇన్కమ్ ఇస్తున్నారు. ఎటువంటి డబ్బులు పెట్టకుండా 5 లెవెల్స్ దాకా ఇన్కమ్ ఇస్తున్నారంటే ఇది ఒక గొప్ప విషయమా కాదా? ఖచ్చితంగా గొప్ప విషయం. ఎందుకంటే పెట్టుబడి పెట్టకుండా ఫస్ట్ లెవెల్ ఇవ్వడానికే మనకి ఇబ్బంది, అలాంటిది 5 లెవెల్స్ దాకా వన్ ఆపర్చునిటీ అనే అప్లికేషన్ వాళ్ళు ఇస్తున్నారు. బిట్ కాయిన్ మైనింగ్ ఇస్తున్నారు. బిట్ కాయిన్ అనేది బాగా స్లో ఉందండి, అందులో అమౌంట్లు పెడితే కానీ సరిగ్గా రావట్లేదు కాబట్టి నేను దాని గురించి ఎక్కువగా షేర్ చేసుకోవట్లేదు బిట్ కాయిన్ అప్లికేషన్ అనేది. ఎందుకంటే నార్మల్గా మైనింగ్ చేస్తే బిట్ కాయిన్ చాలా లాగ్ ఉందన్నమాట, చాలా చాలా రోజులకి దాకా డబ్బులు రావట్లా. అందుకే నేను మళ్ళీ దాని గురించి ఎక్కువగా అప్డేట్స్ తీసుకురాలేదు. డబ్బులు పెట్టే కాకుండా డబ్బులు పెట్టకుండా మనకు ఉపయోగపడేది ఏదైనా ఉందంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎప్పటికప్పుడు కనీసం 10 రూపాయలు వచ్చినా మనం విత్డ్రా పెట్టుకునే ఆప్షన్ ఉందన్నమాట ఈ వైరల్ పే వన్ ఆపర్చునిటీ application ద్వారా. రెండు కూడా ఒకరివే. అలాగే ఒక 50 రూపాయలు దాటిన తర్వాత కేవైసీ చేసుకోవాలి. దానికి సంబంధించి మీకు ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ఎప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అలాగే ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఖచ్చితంగా 10 మందికి షేర్ చేయండి. షేర్ చేస్తేనే మీకు మంచి ఎర్నింగ్ అనేది దీనిలో కనిపిస్తుంది. కేవలం మీరు టాస్కులు చేయడం ద్వారా మీకు వచ్చే అమౌంట్ చాలా తక్కువ కనిపిస్తుంది అన్నమాట, పదుల్లో మాత్రం కనిపిస్తుంది. ఒకవేళ మీరు రిఫర్ చేసి వాళ్ళు కూడా ఈ యొక్క టాస్కులు కంప్లీట్ చేయగలిగితే అప్పుడు మీ అమౌంట్ రోజుకి వందల్లో కనిపిస్తుంది. ఏదైనా సరే మనం రిఫర్ చేసి వాళ్ళకి సబ్జెక్ట్ చెప్పేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఎలాగో నా వీడియోలో ఉన్న సబ్జెక్ట్ అనేది మీకు తెలుస్తుంది, మీ రిఫరల్ కూడా ఇచ్చుకోండి, ఓకేనా? ఒకవేళ ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే కింద నేను వీడియో లింక్ ఇచ్చాను, వీడియో లింక్ మీద క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఎందుకంటే గ్రూప్లో అయితే నేను పర్టికులర్గా ఏదైనా ప్రాబ్లం వచ్చినా అప్డేట్ వచ్చినా వెంటనే చెప్పగలను. ఎందుకంటే ప్రతిసారి వీడియో చేసి చెప్పాలంటే కొద్దిగా ఇబ్బంది అవుద్ది కాబట్టి మనమైతే ఈ రకంగా చేద్దాం. ఖచ్చితంగా చాలామంది అయితే ఆ అమౌంట్ల ద్వారా రీఛార్జ్ చేసుకున్నారండి. 200, 300, 500, 1000, 5000, 10,000 చాలామంది అయితే చేసుకున్నారు. రీసెంట్గా ఒక వ్యక్తి 30,000 రూపాయలు కూడా ఇందులో జనరేట్ చేయడం జరిగిందన్నమాట. కాబట్టి మనం దేన్ని తక్కువగా అంచనా వేయలేమండి. అవకాశాలు వచ్చినప్పుడు, అది కూడా ఫ్రీగా వచ్చినప్పుడు వాటిని వాడుకోవాలి. గతంలో మనం పైకాయిన్ చెప్పాం. పైకాయిన్ అనేది కూడా చాలా మంచిగా గ్రో అయింది. అంటే దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఇదే ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయి. పైకి సంబంధించిన అన్ని వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ అనే దాంట్లో పెట్టండి. పైకి సంబంధించిన వీడియోలు అది క్లిక్ చేసి మీరు చూడొచ్చు. ఏది ఫ్రీగా వచ్చి దానివల్ల ఉపయోగం ఉందంటే అది ప్రతిదీ కూడా నేను చెప్తా, ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది, అది కూడా మన తెలుగు వాళ్ళు తెచ్చింది. దీనికి CEO కూడా మన ఆన్ పేసు ఫౌండర్ అన్నమాట. మళ్ళీ ఆన్ పేసు వాడుతున్నాను అనుకోవద్దు, జస్ట్ ఏంటంటే క్యాజువల్గా చెప్తున్నాను. అతను ఎవరో కూడా చాలామందికి తెలుసు, ఓకేనా? కాబట్టి ఈ రకంగా మనం ముందుకు గ్రో అవుతున్నాం. గ్రో అయ్యేటప్పుడు మనం 10 మందికి షేర్ చేస్తూ అమౌంట్ అనేది పెంచుకునే విధంగా చేసుకోవాలి తప్ప ఎక్కడా కూడా డీలా పడకూడదు. మన ఖాళీ సమయాల్లో మనం చేసుకుంటున్నాం. ఇక్కడ పని మానేసి మరి టాస్కులు చేసుకుంటూ కూర్చోమని నేను చెప్పను. ఖాళీ సమయాన్ని ఉపయోగించుకొని 10 మందికి షేర్ చేయండి. మీ టీంని బిల్డప్ చేసుకుని టీం బిల్డప్ చేస్తే ఖచ్చితంగా మీకు మంచి ఎర్నింగ్స్ వస్తాయి. కనీసం మీరు ఒక మొదటి స్టేజీలో నెలకు ఒక 1000, 2000 తీసుకోగలిగితే మీ ఫ్యామిలీ వరకు రీఛార్జ్లు కానీ మీకు వస్తాయండి. భారీ భారీ ఎక్స్పెక్టేషన్ లేకపోయినా కనీసం ముందుగా మీ ఫ్యామిలీకి మీరు రీఛార్జ్ చేసుకోగలిగితే మీకు ఆటోమేటిక్గా మోటివేషన్ వస్తుంది. అప్పుడు మీరు ఇంకా ఎక్కువ మందికి షేర్ చేస్తారు. అప్పుడు నెలకి ఇంకా ఎక్కువ అమౌంట్ వస్తాయి. అలాగే మీకు తెలిసిన సెల్ పాయింట్ వాళ్ళకు రీఛార్జ్లు అనేవి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ద్వారా రీఛార్జ్ చేసి వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకోవడమే, అంతే కదా. మీరు అమౌంట్ సంపాదించారు, ఒక 10,000 సంపాదించారు, 10,000 మీరు రీఛార్జ్ చేసుకోలేరు కదా. 10,000 రీఛార్జ్ చేసుకున్నప్పుడు మీరు ఎంత అయితే రీఛార్జ్ చేసుకున్నారో అంత రీఛార్జ్ చేసుకోండి. మిగతా అమౌంట్ ఏదైతే ఉందో మీకు తెలిసిన ఫ్రెండ్స్కో ఫ్యామిలీ మెంబర్స్కో రీఛార్జ్ చేయండి. ఒక 10, 20 తక్కువ తీసుకొని చేయండి. వాళ్ళు హ్యాపీ, మీరు హ్యాపీ ఆ వచ్చే కాయిన్స్తో. అలాగే వాళ్ళకి కూడా రిఫర్ చేయండి. ఈ రకంగా మీరు 5 లెవెల్స్ దాకా దీంట్లో ఇన్కమ్ అనేది ఇస్తున్నారు. ఫస్ట్ లెవెల్ నుంచి మనకి వాళ్ళు 10 రూపాయలు సంపాదిస్తే మనకు 4 రూపాయలు వస్తుంది. సెకండ్ లెవెల్ నుంచి వాళ్ళు 10 రూపాయలు సంపాదిస్తే మనకు 3 రూపాయలు వస్తుంది. థర్డ్ లెవెల్ నుంచి వాళ్ళు 10 రూపాయలు సంపాదిస్తే మనకు 2 రూపాయలు. ఫోర్త్ లెవెల్కి మళ్ళీ వాళ్ళు 10 రూపాయలు సంపాదిస్తే మనకు రూపాయి. అలాగే ఫిఫ్త్ లెవెల్కి మళ్ళీ వాళ్ళు 10 రూపాయలు సంపాదిస్తే మళ్ళీ మనకి 4 రూపాయలు. ఈ రకంగా ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. నాకైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో 120 నుంచి 150 రూపాయల దాకా అమౌంట్ అనేది ప్రతిరోజు జనరేట్ అవుతుంది అన్నమాట. ఓకేనా? మనం రోజుకు మినిమం తక్కువలో తక్కువ ఒక 10 నుంచి 20 టాస్కులు చూస్తే చాలు. మన కింద టీం వాళ్ళు కూడా ఆ రకంగా టాస్కులు చూడగలిగితే మనకు మంచి ఇన్కమ్ అనేది ఇందులో ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? అప్డేట్ అనేది ఇంకా మంచిగా అయింది అప్లికేషను, ఇంకా అప్డేట్ చేస్తారు. ఫ్యూచర్లో మంచిగా డెవలప్మెంట్ అనేది అవుతుంది. ఏది స్టార్టింగ్లో అవ్వలేదు. అప్పట్లో మనం ఫోన్పేలు గూగుల్ పే వచ్చినప్పుడు కూడా అలాగే అనుకున్నాం. అది సక్సెస్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు వాడుతున్నారు. ఆ రకంగానే వీళ్ళు ఒక గోల్ అనేది పెట్టుకున్నారన్నమాట. ఆ గోల్ రీచ్ అవ్వడానికి ఇదంతా కూడా కేవలం ఇప్పుడు మీరు వచ్చే పైసలు రూపాయలు చూడమాకండి. ఫ్యూచర్లో మినిమం ఒక 10,000 మందికి పిన్ కోడ్ వానర్, అంటే మన ఏరియాలో ఉన్న ఒక పిన్ కోడ్ మిమ్మల్ని వానర్ చేయాలనేది వీళ్ళ యొక్క ధ్యేయం అన్నమాట. ఎక్కువగా టీం చేసుకుని ఎక్కువగా రిఫర్ చేసుకున్న వాళ్ళకి పిన్ కోడ్ వానర్ అనేది ఇస్తారు. ఆ పిన్ కోడ్ వానర్ ఇచ్చిన వాళ్ళకి కంపెనీలో షేర్ ఉంటుంది. ఇక్కడ ఎంత మనం అచీవ్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం మంచి టీం బిల్డప్ చేసుకోవాలి.
మంచి అమౌంట్ గెయిన్ చేసుకోవాలి. ఆ రకంగా 10,000 మందిలో మనం కూడా ఒక మెంబర్ అయ్యి ఉంటే ఖచ్చితంగా మనకి 5 లక్షల రూపాయలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పిన్ కోడ్లో దాదాపు 80 నుంచి 70 వేల మంది ఉంటారు మన పిన్ కోడ్లో. ఈ అప్లికేషన్ అనేది డెవలప్ అయ్యే కొద్దీ అన్నీ జరుగుతాయి. వెంటనే జరుగుతాయి అంటే కాదు, కానీ ప్రజెంట్ వెంటనే జరిగేది మనకి ఇంకా మనీ జనరేట్ అవుతుంది. రీఛార్జ్లు వాటికి మనం యూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇదే. ఫ్యూచర్లో ఇంకా బేస్ పెరుగుద్ది. తర్వాత ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో కూడా ఈ డబ్బులతో మనం అన్నీ కొనుక్కోవచ్చు అన్నమాట. కాబట్టి దేన్ని తేలిగ్గా తీసుకోకూడదండి. తీసుకుంటే మనకే ఇబ్బంది పడతాం అన్నమాట. కాబట్టి మనం ఫ్రీగా వచ్చిందాన్ని వాడుకుందాం, 10 మందికి షేర్ చేద్దాం, మనం ఉపయోగంగా ఉంటుంది, మనం 10 మందికి కూడా ఉపయోగకరంగా దాన్ని చేద్దాం. Thank you. ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే కింద యూట్యూబ్ లింక్ ఇచ్చాను, ఫస్ట్ కామెంట్లో కూడా ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను, అలాగే వాట్సాప్ గ్రూప్ కూడా ఇచ్చాను. నన్ను జాయిన్ అవ్వండి, రిజిస్ట్రేషన్ చేసుకొని 10 మందికి షేర్ చేయండి, మంచి ఇన్కమ్ని ఎర్న్ చేయండి. అలాగే ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి.